ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ చేతిలో నా చెయ్యి వేసి మరీ ప్రమాణం చేసి చెప్తున్నాను, నీ కష్టాలన్నిటికీ కూడా రేపటితో అంతం చేయబోతున్నాను. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కష్టాలన్నింటినీ కూడా దూరం చేయబోతున్నానమ్మా. అలా అని నీకు నీ sai నీ చేతిలో చెయ్యి వేసి మరీ నీకు మాటిస్తున్నాను. ఇంకా చాలు తల్లి, నీ బాధని నేను చూడలేకపోతున్నాను. నీ ఆవేదన చూస్తుంటే నాకే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నా మనసంతా కూడా బాధతో నిండిపోతుందమ్మా. నీ దుఃఖం చూసి నాకు కూడా దుఃఖం ఆగడం లేదు బిడ్డ. ఇక నీ కళ్ళలోంచి కన్నీటి బొట్టును రానివ్వనమ్మా. ఇంకా రాత్రులు నిద్రలేక అలా పడుకొని ఆకాశం వంక చూస్తూ నీ గతం గురించి ఆలోచిస్తూ ఎంత బాధపడుతున్నావో నాకు అవన్నీ కూడా తెలుసమ్మా. నేను కూడా నా బిడ్డకు అండగా ఉండలేకపోయానని నాకు కూడా బాధనిపిస్తుంది. నేను కూడా అనుక్షణం బాధపడవలసి వస్తుంది తల్లి. ఇన్ని కష్టాలు పడ్డావు, ఎదుర్కొన్నావు, ఇన్ని హేళలను తట్టుకున్నావు, ఇన్ని నవ్వులను చూసి మానసికంగా కృంగిపోయా బిడ్డ. నిద్రలేని రాత్రుల్లో ఎన్ని ఉన్నా సరే ఎంత మానసికంగా నలిగిపోయి కుమిలిపోయిన రోజులు నీ జీవితంలోకి కష్టాల్ని కన్నీళ్ళను చూసి ఒక్కొక్కసారి నాకు కూడా జాలేస్తుంది. బిడ్డ, నీ కష్టాలను ఎదుర్కొంటూనే ఉన్నావు కదమ్మా. ఇప్పటికీ కూడా ఒక్కరిని కూడా ఒక్క మాట కూడా అనలేదు. పల్లెత్తి ఎవరిని కూడా దూషించలేదు. మౌనంగా అన్నింటినీ భరిస్తూ వస్తున్నావు కదా తల్లి. నీ ఓర్పుకే నేను వశమైపోయానమ్మా. ఇన్నాళ్ళుగా నువ్వు ఇంతకాలంగా కూడా ఇది నా కర్మ, ఏ జన్మలో ఏ పాపం చేశానో, ఎన్ని జన్మల పాపాన్ని మూట కట్టుకున్నానో అవన్నీ కూడా ఈ జన్మలో ఇలా తీర్చుకుంటున్నాను. లేకపోతే ప్రపంచంలో ఎంతమంది ఉండగా కష్టాలన్నీ నాకే ఎందుకు వస్తాయని నువ్వు తిట్టుకున్నావే కానీ, నీ తలరాతను నువ్వు తిట్టుకున్నావే కానీ, నిన్ను నిందించుకున్నావే కానీ ఒక్కరిని కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నీ కష్టాలన్నిటికీ కూడా కారణం నీ కర్మలు, నీ పాపాలని అనుకుంటున్నావు. అంతేగాని నాలాగా ఎదుటి వాళ్ళు కూడా కష్టాలు పడాలి, బాధలు పడాలి, ఏడవాలని ఎప్పుడు కూడా కోరుకోలేదు తల్లి. ఈ విషయంలో నీ సంస్కారానికి, నీ మెత్తని మనసుకి, నీ బంగారం లాంటి మనసుకి, ఎదుటి వారిని నొప్పించకుండా ఉండే నీ మనస్తత్వం నాకు చాలా చాలా నచ్చాయి బిడ్డ. నీది చాలా మంచి మనసమ్మా. నీకు కష్టాలన్నీ కూడా వస్తున్నాయి, కష్టాలన్నీ కూడా నీకు చుట్టుముట్టేస్తున్నాయి, అది కూడా ఒకటి తర్వాత ఇంకొకటి. అందుకే తల్లి, నువ్వు ఇంత బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేకపోయాను. ఎలా అయినా సరే నా బిడ్డల కష్టాలన్నింటినీ కూడా తొలగించాలని కంకణం కట్టుకుని మరీ నీ దగ్గరికి పరుగు పరుగున వచ్చేశానమ్మా. baba, నేను నా బిడ్డనని అంటున్నావు, నా కళ్ళల్లో నీటిని చూడలేనని అంటున్నావు, నేను బాధపడితే నువ్వు అసలు చూడలేనని అంటున్నావు కదా baba. మరి నేను ఇన్ని బాధలు, ఇన్ని అగచాట్లు పడుతుంటే ఇన్నాళ్ళు చూస్తూ మౌనంగా ఎందుకు ఉన్నావు తండ్రి? నేను పుట్టినప్పటి నుంచి ఒకటే కష్టాలు, కన్నీళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే నేను దురదృష్టవంతురాల్ని. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా తండ్రి. నా జీవితంలో ఆనందం అన్నది ఏది కూడా రాదు, ఉండదు కూడా. సంతోషం అనేదే లేదు. నేను కోరుకున్నది, నేను ఇష్టపడింది ఏది కూడా నాకు దక్కదు. ఒకవేళ దక్కినా అది ఎక్కువ కాలం నా దగ్గర ఉండదు కదా. అందుకే నా జీవితంలో నాకు దేని మీద ఆశ లేదు తండ్రి, కోరిక లేదు. నిర్జీవంగా జీవోత్సవంలాగా బ్రతికిస్తున్నాను తండ్రి. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా. మరి ఇన్నాళ్ళుగా నా కష్టం నీ కంట పడలేదా తండ్రి? నా బాధలు నీకు అర్థం కాలేదా baba? బాధల్లో పడి పడి అలసిపోయాను. ఇప్పుడు వచ్చావు baba. ఇక నాకు ఏమీ మిగిలింది లేదు, ఇక చావు తప్ప, ఇక శరణ్యమే లేదు అన్న సమయంలో నా బిడ్డ ఎక్కడ ప్రాణం తీసుకుంటుందో అన్న జాలితో వచ్చావా తండ్రి? ఇంతకాలంగా ఎందుకు రాలేదు తండ్రి? నిద్ర లేచినప్పటి నుంచి కూడా నిన్నే తలుచుకుంటూ ఉన్నాను. ఏ పని చేసినా సరే, పడుకున్నా సరే, నా కష్టంలో సుఖంలో ప్రతి దాంట్లో కూడా sai sai అంటూ నిన్నే కలవరిస్తూ ఉంటున్నాను కదా. నా పిలుపు నీ చెవిన వినపడలేదా అంటూ నిలదీస్తున్నావు కదా తల్లి. నువ్వు అలా అడగడంలో కూడా న్యాయం ఉందమ్మా. నీ తండ్రిని కాక ఇంకా ఎవరిని నిలదీస్తావు చెప్పు? ఎందుకంటే ఏ చిన్న కష్టం వచ్చినా సరే మొదటిగా నాతోనే కదా చెప్పుకునేదానివి. అందుకే నువ్వు నా మీద బాధపడుతున్నావు. నా తండ్రి నాకు ఏమీ చేయడం లేదు కదా. నా తండ్రిని నేను ఇంత తలుచుకుంటూనే ఉన్నాను. నా తండ్రి నన్ను గుర్తించలేదు. ఇన్నాళ్ళుగా నేను పడుతున్న బాధ నా తండ్రి కళ్ళల్లో పడలేదా అని నీ వేదనంతా, నీ బాధంతా కూడా నాకు అర్థమవుతుందమ్మా.
బిడ్డా, నీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. అందుకే నువ్వు ఏది అడిగినా ఏది మాట్లాడినా నాకు కోపం రాదు తల్లి. ఇప్పుడు గడుస్తున్న కాలంలో నువ్వు చాలా మంచిదానివి. చీమకు కూడా హాని చేయని మనస్తత్వం నీది. కానీ తెలిసి తెలియక ముందు చేసినటువంటి పాపకర్మల వల్ల ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు. ఆ పాపకర్మలనేవి నిన్ను వెంటాడుతున్నాయమ్మా. ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ తిరిగి తిరిగి వచ్చి నీ దగ్గరికి చేరదు తప్పదు కదా. ఇప్పుడు నీ జీవితంలో నడుస్తుంది కూడా అదేనమ్మా. ఇది నీ పరీక్షా సమయం. ఆ పరీక్షా సమయం కాస్త ముగిసిందమ్మా. మీ పాపకర్మలన్నీ కూడా నీ నుంచి పారిపోయే సమయమైతే వచ్చేసింది. నేను కష్టాలన్నింటినీ కూడా నీ నుంచి ఆమడ దూరం పోయేలాగా తరిమి తరిమి కొట్టబోతున్నాను బిడ్డ. మళ్ళీ నీ వైపు చూడాలంటే కూడా ఆ పాపకర్మలనేవి గజగజగా వణకాలి. నీకు పట్టిన పీడ, నిన్ను పట్టి పీడిస్తున్న పాపకర్మలన్నింటినీ కూడా బుద్ధి చెప్పి నేను నీ నుంచి పారిపోయేలా చేస్తాను తల్లి. ఇది ఊరికే నేను చెప్పడం లేదు బిడ్డా. నేను ఈరోజు నీకు సత్య ప్రమాణంగా నీ చేతిలో చెయ్యి వేసి మరీ చెప్తున్నానమ్మా. నీ సాయి మాట నమ్ము. నా మీద నమ్మకం ఉంది కదా తల్లి. నీ సాయి తండ్రిని నువ్వు నమ్ముతున్నావు కదా. నా మీద నమ్మకం కనుక నీకుంటే నీ సాయి మీద నమ్మకముంచు. రేపటి నుంచి ఒక్కసారిగా నీ జీవితం అన్నది చూడు ఎలా మారిపోతుందో. ఆ అద్భుతాన్ని నువ్వే నీ కళ్ళారా చూస్తావమ్మా. నీ ఎదుగుదలను నువ్వే చూస్తావు. నీ ఆనందపు సమయాలను నువ్వే కళ్ళారా చూసి ఆనందంతో గంతులు వేస్తావు తల్లి. ఇక మీదట నీ జీవితంలో కన్నీళ్లకు, కష్టాలకి అసలు ఇక తావన్నదే లేదమ్మా. ఇక ఈ రోజుతో గడిచిన నీ జీవితం ఏదైతే అనుభవించావో వాటన్నిటికీ కూడా ముగింపు పలికేసే తల్లి. నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలుపెట్టు. నీకు నచ్చినట్టుగా నీ తలరాతను నేనే తిరిగి రాయించబోతున్నాను బిడ్డ. నీకు నచ్చినట్లు, నీకు కావలసినట్లు నీ రాతను నువ్వే మార్చుకుని రాసుకునే అవకాశం నేనే నీకు ఇప్పుడు ఇస్తున్నాను. నీ తలరాతను మార్చే రాసుకునే అవకాశం నీ చేతికి అందిస్తున్నాను తల్లి. అందుకే బిడ్డ, నీకు నచ్చినట్టుగా నీ భవిష్యత్తును, నీ తలరాతను నువ్వు రాసుకో. నీ కన్నీళ్ళు, కష్టాలు, ఏడుపులు, బాధలు, హేళనలు ఇవన్నీ కూడా నేటితోనే ముగిసిపోయమ్మా. వాటికి నువ్వు ముగింపు పలుకు. ఈరోజు సంతోషంగా నీ జీవితానికి, ఈ కొత్త జీవితానికి, ఆనంద జీవితానికి ఈరోజే నాంది పలుకు బిడ్డ. నీ తలరాతను నీకు నచ్చినట్లుగా నువ్వే రాసుకో. ఇక రేపటి నుంచి ఇక మీదట నీ జీవితంలో అన్ని సంతోషాలే. ఎక్కడికి వెళ్ళినా గౌరవ మర్యాదలే అందుకుంటావు బిడ్డ. ఇక మీదట నీ జీవితంలో అన్నీ కూడా సంతోషాలే ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.